హాయ్ అండి, welcome to Ma Vantala Express. ఈరోజు నేను చెప్పబోయే రెసిపీ ఏంటంటే, మామిడికాయలు ఇప్పుడు మనకు దొరుకుతున్నాయి కదండి. సో ఆ మామిడికాయలతో మనం చేసుకునే pulihora అనమాట. ఇది ఏంటంటే చాలా కారంగా ఉంటుంది. అంతేకాకుండా ఈ మామిడికాయ టేస్ట్ కూడా పుల్లదనం కూడా కలుస్తుంది అనమాట. సో పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుందండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, తక్కువ టైంలో కూడా అయిపోతుంది. అన్నం మిగిలిపోయినప్పుడు కానీ లేకపోతే అప్పటికప్పుడు అన్నంతో ఏదైనా ఫ్లేవర్తో మంచిగా తినాలనిపిస్తే ఈ రైస్ అనేది ప్రిఫర్ చేయండి. మామిడికాయలు ఎక్కువగా దొరుకుతున్నాయి కాబట్టి ఈ విధంగా pulihora చేసుకోండి. అండ్ ఈ వీడియో నచ్చితే like, share and subscribe to my channel. So ముందుగా మనకు పొడి రెడీ చేసి పెట్టుకోవాలండి. దానికి 1 స్పూన్ వరకు మినప్పప్పు, శనగపప్పు వేసుకోవాలి. దీంట్లో నేను 1.5 వరకు మిరపకాయలు వేసాను, ఎందుకంటే మిరియాలు వేస్తున్నా కాబట్టి కారం ఎక్కువ అయిపోతుందని. సో మిరియాలు అనేవి ఒక హాఫ్ స్పూన్ వరకు వేసుకోండి. 1 స్పూన్ వరకు ధనియాలు వేసుకొని కొంచెం నూనె వేసుకొని వీటిని వేయించుకోవాలి. సో మీకు ఇంకా ఇంకొంచెం కారం కావాలంటే ఇంకొక ఎండుమిర్చి వేసుకోవచ్చు. ఆ ఎండుమిర్చి చాలా కారంగా ఉందని చెప్పి నేను 1.5 వేసాను అనమాట. సో ఇప్పుడు అన్ని వేగిపోయిన తర్వాత దీంతో మనం పొడి ఆడి పెట్టుకోవాలి. సో ఇప్పుడు మనకి పొడి రెడీ అయిపోయిందండి. మామిడికాయని కూడా నేను తొక్కతోనే తురిమేసి పెట్టేసుకున్నాను. ఒక కప్పు నిండా తీసుకున్నాను. మామిడికాయకి డబల్ క్వాంటిటీలో అన్నం తీసుకోవాలన్నమాట. పొడి రెడీ అయిపోయింది, మామిడికాయ తురుము రెడీ అయిపోయింది, అన్నం కూడా రెడీ అయిపోయింది కదా. సో ఇప్పుడు మనం pulihora కి ఏ విధంగా పోపు పెట్టుకుంటాం ఆ పోపు పెట్టుకోండి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, కరివేపాకు అండ్ పచ్చిమిర్చి కూడా నేను ఒక 3 వరకు వేసాను. అల్లాన్ని కూడా చిన్న తరుగుగా వేసేసుకొని మీకు ఎన్ని జీడిపలుకులు కావాల్సిన జీడిపలుకులు వేసుకోవచ్చండి. పల్లీలు కూడా మీరు వేసుకోవచ్చు. సో ఇవన్నీ వేగిపోయిన తర్వాత ఇప్పుడు మనం మామిడికాయ తురుము ఉంది కదా, ఆ తురుమును కూడా వేసేయాలి. ఈ తురుము ఏంటంటే కొంచెం పచ్చిపోయినంత వరకు, నీరు పోయినంత వరకు ఉంటే సరిపోతుంది, ఎక్కువసేపు వేయించద్దు. సో ఇప్పుడు తురుము మట్టుకు కొంచెం సాల్ట్ని అండ్ pulihora సరిపడే పసుపు కూడా వేసేసి ఒక 5 మినిట్స్ వరకు ఉంచితే సరిపోతుంది. ఇప్పుడు అన్నాన్ని విడివిడిగా చేసి వేసుకోండి. అన్నం అనేది వేడివేడిగా వేయొద్దు, వేడివేడిగా వేసి కలిపినప్పుడు ముద్ద అయిపోతుంది అనమాట. సో అందుకని కొంచెం విడిగా ఉన్నప్పుడు వేసుకోండి చల్లారిన తర్వాత. సో ఇప్పుడు మనం రెడీ చేసుకున్న పొడి ఉంది కదా, అది 3 స్పూన్స్ వరకు వేసుకోండి. మిగిలిన పొడి మనకి నిల్వ ఉంటుంది, అది నిల్వ ఉంచుకుంటే సరిపోతుంది. ఇప్పుడు pulihora మొత్తానికి సరిపడే సాల్ట్ కూడా వేసేసి దీని అంతటిని మొత్తాన్ని కలుపుకోవాలన్నమాట. సో ఈ విధంగా కలిపేసుకుంటే మనకు pulihora రెడీ అయిపోతుందండి. ఇది ఏంటంటే మనకి పుల్లదనం, మామిడికాయ యొక్క పుల్లదనం కూడా ఉంటుంది. అండ్ మనం పొడి వేసాం కదా, మిరియాల పొడి అన్ని కలిపి వేసాం కదా, సో వాటి యొక్క ఫ్లేవర్ కూడా ఘాటు ఫ్లేవర్ వస్తుంది అనమాట. సో ఇటు పుల్లదనం ఉంటుంది, అటు కారం కూడా ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. అండ్ ఈ వీడియో నచ్చితే like, share and subscribe to my channel. Thank you for watching.